అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశులలో Meena Rasi చివరి రాశి అయినటువంటి Meena Rasi వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెల మొత్తం కూడాను భార్యాభర్తల మధ్య అవగాహన తక్కువ అవుతుంది, ప్రజలలో మన్ననలు తక్కువ అవుతూ ఉంటాయి, ప్రతిదీ కూడాను మనశ్శాంతి లేని పరిస్థితుల్లోనే ఉంటారు. ఏ పని చేసినా మనశ్శాంతి ఉండదు. అంతేకాకుండా వాహన ప్రమాదాలు జరిగేటువంటిది ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. వాహన ప్రమాదాలు జరుగుతాయి, రక్తాన్ని కళ్ళ చూస్తారు. కాబట్టి ఈ రాశివారు వాహనాలు నడిపేటప్పుడు అది ఏ వాహనం అయినా కావచ్చు, సైకిల్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే హెలికాప్టర్ల వరకు వాహనమే కదా. ఏ వాహనాన్ని మీరు నడిపినా, ఏ వాహనము ఎక్కినా నడిపేవారిని జాగ్రత్తగా ఉండమని మీరు ఎక్కి కూర్చుంటే, మీరు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి. ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి ఉంది. కాబట్టి వాహనాల విషయంలో ఆచితూచి వ్యవహరించి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, యూటర్న్స్ తీసుకునేటప్పుడు కానీ, లేదు ముందుకు వెళ్ళేటప్పుడు కానీ అటు ఇటు చూస్తూ వెళ్ళండి. మీరు ఆదమర్చి కాస్త పక్కకు పోయారు అంటే తగులుతారు. ఆ విధమైనటువంటి అనుకోని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. వాహనదారులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎక్కి కూర్చున్నా కానీ నడిపేవారిని టెన్షన్ పెట్టకండి, ప్రశాంతంగా నడపనియండి. అగో అది వస్తుంది, ఇగో ఇది వస్తుంది, ఇలా చెప్పు ఆలోచన వీళ్ళకు ఉంటుంది. అలా చెప్పకండి. నడిపేవారికి ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాహనాన్ని నడుపుతూ ఉన్నటువంటి వారే కదా, మీకు తెలుసు కదా ఏది ఎక్కడ ఎట్లా వస్తుందో వాళ్ళకు కూడా తెలుస్తుంది. జాగ్రత్తగా వెళ్తారు, జాగ్రత్తగా తీసుకెళ్తారు అన్న ఆలోచనతో వెనక కూర్చుండే తప్ప ఇబ్బంది పెట్టకండి. బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు ముందు ఆ డ్రైవర్ని కనుక ఇబ్బంది పెడితే మధ్యలో మొహమాటం లేకుండా దింపుతారు డ్రైవర్ కండక్టర్లు. కాబట్టి అలా చేయకండి. వ్యవసాయము, వ్యవసాయ రంగం వారికి మానసికమైనటువంటి ఆందోళనలు ఉండే వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు. ఆ ఆందోళనలు తగ్గించుకోండి.
మీరు వెళ్ళేది వ్యవసాయము అంటే చక్కటి అడవి ప్రాంతంగా ఉంటుంది, కొంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఆ ప్రశాంత వాతావరణాన్ని ఆస్వాదించండి. మానసికమైనటువంటి ఆలోచనలని తగ్గించుకోండి. తద్వారా మీరు మంచి పరిస్థితి మీలో నెలకొని అటు వ్యవసాయ రంగంలో కావచ్చు, అక్కడ ఆలోచించే తీసుకునే మంచి మంచి నిర్ణయాలు ఏవైతే మీ కుటుంబంలో కూడా మంచి మార్గదర్శకంగా మీ కుటుంబాన్ని ఆర్థికంగా ఆనందంగా ఉంచుతాయి. కాబట్టి ఆ విధంగా చక్కటి చక్కటి నిర్ణయాలు తీసుకోండి. పొలానికి సంబంధించి కూడా చక్కటి ఆలోచనలు చేసి పొలాన్ని కాపాడుకోండి. ఇంకా వ్యాపారస్తులు వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు కూడా అంతే. ఏదేదో అమ్మేయాలి, అదేదో తేవాలి, ఇక్కడ పెట్టాలి, వాడికి ఆ వ్యాపారం చేయడం వల్ల లాభం వచ్చింది, మనం కూడా ఆ విధంగా చేయాలి, ఈ సరుకు మొత్తం అమ్మాలి, ఇలా ఆందోళనలు చెందుతూ ఉంటారు. మానసికమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయ్యో అమ్ముడు పోలేదే, చేయలేదే, ఇంత తెచ్చాను, ఇంత ఖర్చు పెట్టాను, ఇంత అప్పు చేశాను, ఇంత పెట్టుబడి పెట్టాను, ఇలా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని తగ్గించుకోండి. చక్కగా ప్రశాంతంగా ఉండి వచ్చిన వ్యాపార వచ్చిన కొనటానికి వచ్చినటువంటి వాళ్ళతోటి, కస్టమర్లతోటి చక్కగా మసులుకోండి. తప్పకుండా ఆర్థికంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు. కాబట్టి ఆ విధమైన మానసికమైన ఆలోచనలే ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అది తగ్గించుకుంటే చాలా మంచిది. ఇంకా రాజకీయము రాజకీయం కూడా అంతే. ఎందుకు వస్తుందో తెలియదు, అనవసరంగా చికాకులు వస్తూ ఉంటాయి, అనవసరంగా ఆలోచిస్తూ ఉంటారు, మనశ్శాంతి కరువైతుంది. ఆరోగ్యం బాగుంటుందా అంటే బాగుంటుంది. ఆ ఆలోచనలు మీ మనస్సుకు తగిలి మానసికంగా కుంగిపోతారే తప్ప తద్వారా బీపీ షుగర్లు రావడము, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలు రావటం ఉండదు. ఒకవేళ ఆ సమస్య ఉన్నటువంటి వారు ఆలోచించినా దానివల్ల నష్టం ఏర్పడదు. అర్థమైందా? దానివల్ల నష్టం ఏర్పడదు. కాబట్టి అసలు ఆలోచనే తగ్గించుకోండి ఫస్ట్, ఇంకా బాగుంటుంది కదా ఆరోగ్యం. ఉన్న ఆరోగ్యం కంటే కూడా ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలుగుతారు కదా. కాబట్టి మానసికమైన ఆలోచనలు తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే రాజకీయ రంగం కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా ఇక చదువు చదువుకునేటువంటి వారు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్నటువంటి గతంలో పడ్డటువంటి కష్టాన్ని మర్చిపోయింది, అది మనసులో పెట్టుకొని చదువుకోకండి. మనము ఏది చదువుతున్నామో, ఎంత మేర చదువుతున్నామో, ఏ సమయానికి లేచి చదువుతున్నామో, ఇంకా ఇంకా ఏ సమయానికి లేచి ఎంతసేపు చదివితే బాగుంటుంది, ఇటువంటివి ఆలోచించండి తప్ప ఇంకా ఏది ఆలోచించకండి. చక్కగా ఏదున్నా చదువుకోవాలి, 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 అదొక్కటే పెట్టుకోండి. దాన్ని ఎట్లా మనసులో మెదడులో పెట్టుకోవాలో అలా పెట్టుకోండి తప్ప మానసికమైన ఆందోళనలకు గురి కాకండి. ఎవరికో ఏదో అయింది, చదువుకోకపోతే ఏదో అయింది, మనం కూడా చదువుకోకపోతే అది అవుతుంది, లేదు ఎక్కువ చదువుకుంటే పిచ్చోళ్ళం అవుతాం అంటున్నారు. అలా ఎక్కువగా కూడా చదువుకో, పిచ్చోళ్ళు అసలే కాదు. ఎక్కువ చదివితే మేధావులు అవుతారు. ఎక్కువగా చదువుకున్నవాడు, ఎక్కువసేపు చదువుకున్నవాడు, ఏకాగ్రతగా చదువుకున్నవాడు మేధావి అయ్యాడే తప్ప పిచ్చోడు అయినట్టు ఎక్కడా మనకు దాఖలాలు లేవు. వాడికి మొదటి నుంచి పిచ్చి ఉంటే పిచ్చోడు అయ్యాడేమో తప్ప చదువుకోవడం వల్ల కాలేదు, గుర్తుపెట్టుకోండి. అలా అలా పిచ్చి వాళ్ళు అయ్యి ఉంటే మనకి ఇవాళ సైన్స్ ఇంత అభివృద్ధి చెందదు. అంతరిక్షంలో ఇవాళ మన వాళ్ళు ఒక జెండాను ఎగరవేశారు. మరి అలా ఎగరవేసే పరిస్థితి మనకు రాదు కదా. మరి వాళ్ళు ఎంత చదివి ఉంటారు సైంటిస్టులు, వాళ్ళ మెదడుని ఎంత ఉపయోగించి ఉంటారు, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కింది స్థాయి నుంచి ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి చదువు విషయంలో అలా ఆలోచించండి విద్యార్థులు తప్ప వేరే ఎటువంటి ఆలోచన లేకుండా చదవాలి ఈ రాశి వారి చదువు విషయంలో. కాబట్టి ఆ విధంగా చదువుతూ చక్కటి మార్కులు సంపాదించుకుంటూ ఉండండి, మీకు ఖచ్చితంగా బాగుంటుంది. తల్లిదండ్రులని ఆందోళన పెడుతూ ఉంటారు ఈ రాశివారు, అది తగ్గించుకోండి. మీరు ఆందోళన పట్టము, మీ తల్లిదండ్రులను ఆందోళన పెట్టడము, లేదా భార్యలని పిల్లల్ని ఆందోళన పెట్టడం చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెలలో ఆ ఆందోళనలు, ఆ మానసిక ఆలోచనలు తగ్గించుకోండి. తద్వారా మీకు బాగుంటారు. భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి. భగవత్ ఆరాధన కూడా మిమ్మల్ని మంచిగా ఉంటుంది. మానసాదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. ఒకవేళ మనకు మానసాదేవి అందుబాటులో లేదు, మాకు దగ్గర గుడి లేదు అంటే ఏ అమ్మవారైనా మానసాదేవి గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మవారిని పూజించినా, రామాలయంకి వెళ్తే సీతాదేవి మానసాదేవి, ఇటు పోతే లక్ష్మీదేవి మానసాదేవి, అందరూ ఆమె స్వరూపమే. కాబట్టి ఏ అమ్మవారిని ధ్యానించినా ఆమె మానసాదేవిగా భావించి ధ్యానించండి. ఆ అమ్మవారిని మిమ్మల్ని చక్కటి విజయపదంలో చేకూర్చి చక్కగా ఉంచుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.